Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. మనసులో ఎలాంటి కల్మషం లేనివారు మన ముందైనా మన వెనకైనా సరే ఒకేలా మాట్లాడతారు తల్లి. ఒంటి నిండా విషాన్ని నింపుకొని ఉన్నవారు మన ముందు ఎంతో తీయగా, మన వెనకాల ఎంతో చేదుగా మాట్లాడతారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, సింహంతో స్నేహపూర్వకంగా స్నేహం చేసుకోవచ్చు, కానీ గుంటనక్కలతో స్నేహం అత్యంత ప్రమాదకరం. నా భక్తుల ఇంట లేమి అనేది ఎప్పుడూ ఉండదు అని అంటూ ఉండేవారు బాబా. షిరిడి క్షేత్రంలో అడుగుపెట్టిన వారికి కష్టాలు తీరినట్లేనని, నా భక్తుల ఇంట లేమి అనేది ఉండదని సాయిబాబా చాలా సందర్భాలలో తన భక్తులకు చెప్పే ఉన్నారు. ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఒక పకీరు సంరక్షణలో పెరిగినట్టు చెప్పుకుంటున్న షిరిడి సాయిబాబా ప్రపంచ జనులను తన బోధనల ద్వారా మేల్కొల్పారు. మసీదు మెట్లెక్కగానే దీనులలో సంతోషం వెల్లువిరుస్తుందన్నారు. ఇంకా నేను ఈ భౌతిక దేహాన్ని విడిచిన తరువాత కూడా సచేతనంగా ఉంటాను. నా సమాధి నా భక్తులను దీవిస్తుంది. భక్తుల అవసరాలకు అక్కడే జవాబు లభిస్తుంది. నా సమాధి నుండే నేను మీకు తప్పకుండా దర్శనమిస్తాను. నా సమాధి నుండే నేను మాట్లాడతాను. నా వద్దకు వచ్చి శరణు కోరిన వారికి సహాయం చేయటానికి నేనెప్పుడూ అండగా ఉంటాను. మీ భారాలను నాకు అందిస్తే నేను తప్పక మోస్తాను. నా సహాయం, బోధన కోరిన వారికి అవి వెంటనే తప్పకుండా లభిస్తాయి. నా భక్తుల ఇంట లేమి అనేది ఎప్పటికీ ఉండదు వంటి అనే పలు వాక్యాల ద్వారా భక్తులకు అభయమిచ్చిన బాబా గురువారం పూట పూజించే వారికి సకల సంపదలు చేరుతాయని విశ్వాసం. ఇంకా గురువారం పూట బాబాను పూజించే ఆ రోజు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో బాబా యొక్క ఆలయాన్ని సందర్శించుకుంటే మన యొక్క ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే గురువారం పూట ఇంటిల్లిపాదిని శుభ్రం చేసుకుని బాబా యొక్క ప్రతిమను లేదా ఫోటోను పసుపు కుంకుమలు పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి పాలుతో తయారు చేసిన వస్తువులు, చక్కెర పొంగలి, పండ్లు వంటివి సిద్ధం చేసుకోవాలి. గురువారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో బాబాకు ఆవునీతితో పంచహారతి గావించి నిష్ఠతో పూజలు చేయాలి. ఇలా ప్రతి గురువారం సాయిబాబాను పూజించే వారికి పదోన్నతులు, ఉన్నత విద్యా అవకాశాలు, విదేశీయానం, వ్యాపార అభివృద్ధి, ఆర్థికాభివృద్ధి వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. చాలా సందర్భాలలో బాబా ఒక మాట చెప్పేవారు, నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పైమెట్టు ఎక్కటానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం కలుగుతుంది అని అంటారు. సాయి కృప వలన మనందరి కోరికలు తప్పకుండా తీరుతాయి. కాబట్టి ఇక సాయి ఏం చెప్పారో, సాయి యొక్క ఉపదేశాల్లోని సారమేమిటో తెలుసుకుందాం. వాటిని మన యొక్క నిత్య జీవితంలో ఆచరిద్దాం. సాయి పదంలో నడిచి మన బతుకుల్ని మరింత ఉన్నత స్థాయిలోకి తీర్చిదిద్దుకుందాం. సాయిని మనస్ఫూర్తిగా తీసుకుని బాబా చెప్పిన మంచి చెడులను ఆచరించి పుణ్యాన్ని మూటకట్టుకుందాం. బాబాకు మనం ఏది నివేదిస్తున్నామనేది ఇక్కడ ముఖ్యం కాదు. మనం ఎలా, ఏ భావంతో ఇస్తున్నామనేదే ముఖ్యం. ఆడంబరాలు, భేషజాలు బాబాకు సరిపడవు. తన భక్తులు కూడా వాటిని వదులుకోవాలని బాబా చాలా సందర్భాలలో చెప్పారు. కొందరు కొన్ని విషయాలలో బాబాను ఆక్షేపించిన వారు ఉన్నారు. కొన్ని విషయాల్లో బాబాను పరీక్షించాలనుకునేవారు కూడా ఉన్నారు. చివరకు కళ్ళు తెరిచి చెంపలేసుకుని బాబాకు ప్రణమిల్లారు. చిత్తశుద్ధి లేని ప్రేమ భగవంతుణ్ణి ఎప్పటికీ గెలవదు. అదేను బాబాను ఏ విధంగా రోజు ప్రార్థించాలి, ఎలా శరణు వేడాలి అని తెలుసుకుందాం. సమర్థ సద్గురు సాయి, నీకు సాష్టాంగ నమస్కారం. జీవ జంతువులోనూ జీవం లేని వస్తువులోనూ నువ్వే ఉన్నావు. చిన్న కీమికీటకాదులు మొదలు పరబ్రహ్మ స్వరూపం వరకు అంతా నువ్వే, అంతటా నువ్వే నిండి ఉన్నావు. పర్వతాలు, నేల, ఆకాశం, గాలి, నీరు అన్నిటిలోనూ నువ్వే ఉన్నావు. సమస్త జీవరాశిలో నువ్వే వ్యాపించి ఉన్నావు. భక్తులందరూ నీకు సమానమే. నీకు ఇష్టమైనవి అయిష్టమైనవి లేనే లేవు. నిన్నే సదా స్మరిస్తూ నీ చరణార విందాల చెంతనే సదా నిల్చుంది శరణు శరణు సాయి అంటే చాలు, మా కోరికలన్నీ ఇట్టే తీరుస్తావు. మా కల్ప వృక్షానివి, మా జీవిత పరమావధిని నెరవేరుస్తావు. సంసార మహాసముద్రం, దీనిని దాటటం చాలా కష్టం. విషయ సుఖాలని కెరటాలు దురాలోచన అనే ఒడ్డును బలంగా తాకుతూ ధైర్యమనే వృక్షాలను పడగొడుతూ ఉంటాయి. అహంకారమనే గాలి రయ్యన వీస్తూ మహాసముద్రాన్ని అల్లకల్లోలం చేస్తుంది, అలజడి రేపుతుంది. కోపం, అసూయ, ద్వేషాలనే మొసళ్ళు నిర్భయంగా సంచరిస్తూ ఉంటాయి. మరోపక్క నేను, నాది అనే స్వార్థాలు వంటి సుడిగుండాలు గిర్రున తిరుగుతూ ఉంటాయి.
మంచితనం, వివేకం అనేవి ఆ సుడిగుండంలో పడి కొట్టుకుపోతుంటాయి. పరనింద, అసూయ, ఓర్వలేనితనం అనే చేపలు అక్కడక్కడ తిరగాడుతుంటాయి. ఇలాంటి మహాసముద్రమనే సంసారాన్ని దాటటం కష్టమే అయినా మనకు సమర్థ సద్గురువైన సాయిబాబా అండగా ఉన్నారు. బాబా మహర్షులతో అగస్త్యుని వంటివారు. అంగ వ్యామోహాలు, భౌతిక వాంఛలపై ఆసక్తిని నశింపజేసేవారు. బాబా ప్రకాశాలలో సూర్యుని వంటివారు. సూర్యుడు జ్ఞానానికి సంకేతం. బాబా తన జ్ఞాన ప్రకాశాలతో భక్తుల మదిలో అలుముకున్న అజ్ఞానపు చీకటులను తొలగిస్తారు. బాబా యొక్క లీలలు దీపస్తంభాలు. అవి ఈ భవసాగరాన్ని సురక్షితంగా దాటించే వెలుగు దివ్యలు. బాబా, మా మనసులు చెదిరిపోనివ్వకుండా స్థిరంగా ఉంచు. మేము నిన్ను తప్ప మరేమి కోరము. నీ ఉపదేశాలను నిత్యం ఆచరిస్తాము. నీ లీలల్ని సదా గానం చేస్తాము. మా బుద్ధులు నీవు చూపిన దారిలో పయనించేలా చూడు అని ప్రార్థిస్తే బాబా మనల్ని చెయ్యి పట్టుకుని నడిపిస్తారు. మనకి ఎలాంటి కష్టమైనా ఇట్టే మనకి తీరిపోతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.